అమ్మవారికి తొమ్మిదో రోజు ప్రసాదంగా కదంబం చేస్తున్నాం. ఎలా తయారు చేస్తానో చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చెప్తాను చూడండి. పదార్థాలు చూపిస్తాను. అయితే నేను ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. గుమ్మడికాయ ముక్క, పచ్చిమిరపకాయలు, బంగాళాదుంప, క్యారెట్, ములక్కాడ ముక్కలు ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. తెల్లదుంప తెల్లదుంప అయితే తర్వాత కోసుకు కట్ చేసుకుంటా, అంటే కుక్కర్లో పెడతాం కదా ఈ ముక్కలన్నీ, అందుకని పేస్ట్ అయిపోతాయని వంకాయలును తెల్లదుంప తర్వాత కోసుకుంటాను. ఇవి ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుంటాను చూడండి.
ఈ ముక్కల్ని ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతాయి కదా. అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కుక్కర్లో పెట్టి ఒక విజిల్ సిమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది అనమాట. అన్నీ ఉడికిపోతాయి చక్కగానే. ఇందులో చిలకడ దుంప ఎందుకు వేయట్లేదంటే మెత్తగా అయిపోతుందని, కుక్కర్లో పెడితే మెత్తగా అయిపోతుంది కదా. వంకాయలు కూడా అందుకే వేయట్లేదు. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు వచ్చాక కట్టేసుకుంటే సరిపోతుంది.
కదంబరం చేయడానికి ముక్కలు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఒక ఒక విజిల్ ఒక విజిల్కే ఉడికిపోయినాయి.
ఉడికిపోయినాయి, ఒక విజిల్కే ఉడికిపోయినాయి. ఇప్పుడు వాటర్ తీసుకుని ముక్కలు సపరేట్ చేసుకోవాలి.
ఈరోజు అమ్మవారికి ఏడో రోజు ప్రసాదం మాట ఇది. కదంబరం పెడతారు ఏడో రోజు అయితే, అందుకని ఇవన్నీ చేస్తాం. ఒక కప్పు రైస్ అయితే తీసుకుంటున్నాము అందు కదంబరానికి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు కందిపప్పు వేసుకుంటున్నాం. నేను చెప్పిన కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుంది.
ఇవి కడిగేసుకోవాలి.
రెండు సార్లు కడిగేసుకొని శుభ్రంగా
ఎన్ని కప్పులు వాటర్ వేసుకోవాలి?
ఆరు కప్పులు, కప్పు రైస్ ముప్పావు కప్పు కందిపప్పుకు ఆరు కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ రైస్ సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాం.
ఇలా మూడు విజిల్స్ రావాలమ్మా.
మూడు నాలుగు విజులు వచ్చినా పర్వాలేదు, మెత్తగా ఉడకాలి కదా.
ఇంకో పక్కన మూకుడైతే పెట్టుకొని అందులో నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని తాలింపు కోసం అనమాట. తాలింపు ఏం కాదు, జీలకర్ర అని కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఇవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిలకడ దుంపనైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగుతూ ఉన్నప్పుడే వంకాయల్ని కూడా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇవైతే మనం కుక్కర్లో పెట్టుకోలేదు కదా, ఎందుకంటే మెత్తగా అయిపోతాయని. ఇవి కాస్త మెత్తగా అయిన తర్వాత ముందుగానే ఉడకబెట్టుకొని వాటర్ అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఆ ముక్కల్ని కూడా వీటిల్లో వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఈ ముక్కలు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే చింతపండు గుజ్జుని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అది చింతపండుని కాస్త వేడి నీటిలో వేసుకుంటే గుజ్జు బాగా వస్తుందన్నమాట. నేనైతే రెండు కప్పుల దాకా చింతపండు గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కాస్త పసుపు కూడా వేసుకొని కలిపేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాత మరుగుతూ ఉన్నప్పుడు రెండు స్పూన్ల సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇందులో సాంబార్ పౌడర్ కంపల్సరీ వేసుకోవాలి. అది ఇంట్లో చేసిందైనా పర్వాలేదు, బయట కొనుక్కున్నదైనా పర్వాలేదు. సాంబార్ పొడి అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న పప్పును అన్నం ఉంది కదా, అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అన్నం పప్పు మెత్తగా ఉడికితేనే బాగుంటుంది అనమాట. అందుకని ఐదు విజిల్స్ వచ్చినా సరే బాగుంటుంది. అన్నం కూడా వేసేసుకొని పప్పును బాగా కలిపేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అనమాట ప్రాసెస్. దాని తర్వాత కాస్త నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుందని నేను నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ట్రై చేసి మర్చిపోకండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.